హాయ్, హలో, నేను మీ పిఎస్ లక్ష్మి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, వింటున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ వేయడం మర్చిపోవద్దు. సంవత్సరంలో ఏదో ఒక రోజు సూర్యోదయంలో తొలి కిరణాలు స్వామివారి పాదాలపై ప్రసరించే విధంగా శిల్పులు ఆలయాన్ని మలిచారు. ఈ ఆలయ నిర్మాణానికి ఎర్రరాయిని వినియోగించారు. ఈ ఆలయంలో తమిళ శాసనాలు ఎక్కువగా, తెలుగు శాసనాలు తక్కువగా ఉన్నాయి. కొన్ని శాసనాలపై సూర్యచంద్ర చిహ్నాలు ఉన్నాయి. ప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు ఈ ఆలయాన్ని దర్శించి స్వామిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలున్నాయి. 16వ శతాబ్దంలో ఇక్కడికి 5 మైళ్ళ దూరంలో ఉన్న పొత్తిపిని రాజధానిగా చేసుకొని ఏలిన తిరువెంగనాథుని పట్టపురాణి చెన్నమణి సౌమ్యనాథ స్వామి ఆలయానికి శంఖచక్రాలను, రత్న కిరీటాన్ని, జక్కాల తిమ్మసాని రత్నాల పరాశరం, జువ్వల కమ్మలు, ఇతర స్వర్ణ ఆభరణాలను బహుకరించినట్లు శాసనాల ద్వారా తెలుస్తున్నది. ప్రస్తుతం ఈ ఆలయం కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. 11వ శతాబ్దంలో చోళవంశరాజు కులోత్తుంగ చోళుడు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు చరిత్రలో ఉంది. ఈ ఆలయ నిర్మాణం చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులచే 17వ శతాబ్దం వరకు కొనసాగింది. ఈ ఆలయానికి 120 ఎకరాల మాన్యం ఉన్నట్లు ఆలయ శాసనాల్లో ఉంది. 12వ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ఆలయానికి గాలిగోపురాన్ని కట్టించి నందలూరు, అడవూరు, మన్నూరు, మందారం, హస్తవరం అనే 5 గ్రామాలను బహుమానంగా ఇచ్చినట్లు శాసనాలు చెబుతున్నాయి. కొందరు నారద మహర్షియే ఈ సౌమ్యనాథ స్వామిని స్వయంగా ప్రతిష్ఠించారని చెబుతారు. సౌమ్యనాథ స్వామి గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినా మూల విరాట్ ఉదయం నుండి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆలయ నిర్మాణం జరగడం ఒక అద్భుతం. ఆలయం చుట్టూ ప్రహరీ, తూర్పు వైపున ఆలయ ప్రవేశ ద్వారంపై 5 అంతస్తుల రాజగోపురం, ఉత్తర దిశలో 3 అంతస్తుల గోపురం ఉంది. ఇతిహాసం ప్రకారం ఒకసారి మహావిష్ణువు నారద మహర్షి కోరికపై భూలోక వింతలను చూస్తూ బహుదా నది పరిసరాలకు వచ్చి అక్కడ ప్రశాంతత వాతావరణానికి ముగ్ధుడైనాడట. నారద మహర్షి విష్ణుమూర్తి ముఖంలో ప్రశాంతతను, సంతోషాన్ని గమనించి కలియుగంలో ఇదే నదీ తీరంలో కొలువై భక్తులను బ్రోవమని ప్రార్థించాడట. నారద మహర్షి కోరిక మేరకు బహుదా నది తీరంలో సౌమ్యనాథ స్వామి పేరుతో శిలారూపము ధరించినాడని స్థల పురాణాలు చెబుతున్నాయి.
గరుడ మండపంలోని గరుడాల్వార్ స్వామిని ముక్కిలీత హస్తాలతో సేవిస్తూ ఉంటారు. ఆలయ ప్రవేశ ద్వారం పైన మూడంతస్తుల గోపురం ఉంది. ప్రధాన ఆలయం మహామండపం, ఆస్థాన మండపం, ముఖ మండపం, అంతరాళం, గర్భాలయాల సముదాయం. గర్భగుడిలో దాదాపు 7 అడుగుల ఎత్తుగల సౌమ్యనాథ స్వామి పద్మపీఠంపై ఉన్నారు. స్వామి చతుర్భుజుడు. రెండు చేతులలో శంకుచక్రాలు, కింద కుడి చేయి అభయముద్ర, ఎడమ చేయి వరద ముద్రలో ఉన్నాయి. స్వామి వెనక వైపున లోహపు మకర తోరణం ఉంది. గర్భగుడి ప్రధాన ద్వారానికి 100 గజాల దూరంలో ఉంది. ఈ ద్వారం నుండి మూల విరాట్ను దర్శిస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కుంద్యాలపై మత్స్య, సింహ తదితర చిహ్నాలు ఉన్నాయి. ఆలయ గర్భగుడి ముందున్న కళ్యాణ మంటపం క్రింద భాగాన సింహపు తలలను చెక్కి ఉంటారు. సాధారణంగా ఏ ఆలయంలోనైనా సింహ తలలను ఆలయం పై భాగంలో ఉంటాయి. కానీ ఈ ఆలయంలో క్రింద భాగంలో ఉండటం వలన ఈ ఆలయానికి క్రింద భాగంలో మరో ఆలయం ఉన్నట్లు చరిత్రకారులు నమ్ముతున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో విశాలమైన యజ్ఞశాల ఉంది. నరసింహస్వామి, గణపతి, ఆంజనేయ స్వామిలకు చెందిన చిన్న గుళ్ళు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు, బయట మరో పెద్ద కోనేరు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో స్థానికులే కాక జిల్లాలోని ప్రజలందరూ హాజరై స్వామివారిని దర్శిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయం వెలుపల ఉన్న కోనేటిలో తెప్పోత్సవాలు కూడా.